సోనాలి సైడ్ ఎందుకు రావాల్సి వచ్చిందంటే దీన్ని కంప్లీట్ టు కంప్లీట్ న్యాచురల్ గా పెంచొచ్చు, ఒకటి ఆర్గానిక్ గా పెంచొచ్చు, ప్లస్ లో ఆఫ్ కాస్ట్ లో మనం పెంచొచ్చు. దీనికి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ కాదు. మనం గుడ్ల సైడ్ పోవాలన్నా గిట గుడ్లు గిట ఎక్కువ పెడుతుంది వేరే కోళ్ళతో పోల్చుకుంటే. 360 డేస్ లో 180 ఎగ్స్ పెడుతుంది. ప్లస్ ఫీడ్ కన్సంప్షన్ గిట తక్కువ ఉంటది, ఎక్కువ ఉండదు. దీని మాక్సిమం వెయిట్ గిట ఫీమేల్ అయితే 1.2 నుంచి 1.5 మాక్సిమం కోడి అయితే.
ఫీమేల్ కోడి.
పుంజ అనుకోండి మాక్సిమం 1.8 to 2 kgs.
Like some దేశవాళీ కోళ్ళ
దేశవాళి కోడి మీట్ గిట రెడ్ మీట్ ఉంటుంది, వైట్ మీట్ ఉండదు.
రెడ్ మీట్ సేమ్ ప్రోటీన్ వాల్యూ ఉంటుంది.
సేమ్ రీప్లేస్ ఆఫ్ దేశీ కోడిని రీప్లేస్ లా హై ఇమ్యూనిటీ సిస్టమ్ తోటి సోనాలి కోళ్ళు వచ్చినాయి కాబట్టి ఇది రైతులకు గిట వేయబుల్ అన్నమాట.
సార్, ఇప్పుడు చాలా మంది ఈ రంగంలోకి వస్తున్నారు, ఫార్మింగ్ రంగంలోకి.
అవును సార్.
ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉంటుంది సార్ ఇది? ఇన్వెస్ట్మెంట్
అంటే basics shed sir, shed consequences ఆలోచించి రిస్క్ ఫ్యాక్టర్ తక్కువ ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నా సార్.
అంటే కొంచెం ప్లేస్ అనుకున్న దానికన్నా ఎక్కువ వదిలేదు.
ఎక్కువ వదిలేరు షెడ్. తర్వాత నేను చేసుకున్నది ఆర్గానిక్ పద్ధతి కాబట్టి ఏం ప్లాంట్స్ వెజిటేబుల్స్ ఏం చేసుకున్నా ఈ ఏదైతే బ్యాచ్ తెస్తామో బ్యాచ్ తెచ్చే కంటే ముందే ఒక 45 డేస్ నుంచి మనం రెడీ ఉండాలి. అది రెడీ అయినాకనే బ్యాచ్ తెచ్చుకోవాలి.
బ్యాచ్ తెచ్చుకోవాలి.
నేను చేసే పద్ధతిలో బయటికి నాకు తేడా ఏంటంటే అన్ని నేను ప్రొడ్యూస్ చేసుకుంటున్నా కాబట్టి నాకు తక్కువ ఉంది సార్ కాస్ట్, ప్రొడక్షన్ కాస్ట్ అనేది తక్కువ, డైలీ మెయింటెనెన్స్ అనేది తక్కువ.
మీరు చేసి తక్కువ కాస్ట్, తక్కువ.